హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP వాలంటీర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటైన వాలంటీర్ వ్యవస్థపై అయితే కనుక ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక హామీ అయితే ఇవ్వడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను అయితే తీసివేయబోము, అయితే కనుక ఉన్నవారికి జీతం కూడా రెట్టింపు అయితే చేస్తామని ఎన్నికలకు ముందు అయితే హామీ ఇచ్చారు. అయితే ఎన్నికలకు ముందు అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకుని వాలంటీర్లలో చాలామంది ఇంచుమించుగా 1,10,000 దగ్గరగా వాలంటీర్లు అయితే కనుక రాజీనామాలు చేసేసి వైసీపీకి అనుకూలంగా అలాగే ప్రస్తుత టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పనిచేయడం జరిగింది. సో టీడీపీ హయాం కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని చాలా ఉత్కంఠగా అయితే ఎదురు చూశారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటిపోయింది. అయినా కీలకమైన వాలంటీర్ వ్యవస్థలో ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. దీంతో రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా ఓ వెలుగు వెలుగు ఇంకా రాజీనామాలు చేయకుండా ఉన్న వాలంటీర్లు ఇప్పుడు ఆందోళన నెలకొంది. ఎందుకని చూస్తే ఆల్రెడీ రాజీనామా చేసిన వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వ ప్రతినిధుల్ని, ఎంఆర్ఓల్ని, అలాగే కలెక్టర్ని చాలామందిని అయితే కలవడం జరిగింది. రాజీనామాలు చేసిన వారు వారందరి దగ్గర కూడా ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ వారంతా కూడా మీతో ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వారి మీద కంప్లైంట్లు ఇవ్వండి అని చెప్తే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థపై ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్స్ కూడా జరగడం జరిగినాయి. దాంట్లో కూడా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వీరిని కొనసాగించడంతో పాటు జీతం కూడా రెట్టింపు చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికే దీనిపై మల్లగుల్లాలు పడుతున్న కూటమి సర్కార్ త్వరలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్తున్నారు. అందులో భాగంగా రాష్ట్రంలో మొత్తం 2,67,000 మంది వాలంటీర్లను వైసీపీ సర్కార్ అయితే నియమించగా అందులో ఆల్మోస్ట్గా 1,00,000 మందికి పైగా అంటే 1,08,000 నుంచి 10,000 మంది దాకా ఇప్పటికే రాజీనామాలు అయితే చేసేయడం జరిగింది. మిగిలిన 1.5 లక్షల మందిలో ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అయితే వీరిలో చాలామంది ఇప్పటికే స్థానికంగా ఉన్న కొత్త ఎమ్మెల్యేలను అయితే కలిసి తమ బాధలు విన్నవించారు. దీంతో గతంలో బలవంతంగా రాజీనామా చేసిన వారితో పాటు వీరిపైన ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వీరిని కొనసాగించేందుకు కొన్ని మార్గదర్శకాలు అయితే కనుక సిద్ధం చేస్తున్నట్లయితే ప్రస్తుతం ప్రచారం అయితే జరుగుతుంది. ఆ మార్గదర్శకాలు ఏంటి అంటే నెక్స్ట్ మళ్ళీ వాలంటీర్స్ని కంటిన్యూ చేయడంలో ఉన్న మార్గదర్శకాలు ఏంటి అని చూస్తే, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్లుగా ఏమైతే హామీ ఇచ్చారో జీతం డబుల్ చేస్తాం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ఎలా అయితే హామీ ఇచ్చారో అది అదే విధంగా కొనసాగించబోతున్నట్లయితే తెలుస్తుంది. అలాగే వారికి విద్యా అర్హతతో పాటుగా 3 ఏళ్ల కాలపరిమితి విధించబోతున్నారని అయితే బయట ప్రచారం అయితే జరుగుతుంది. అంటే ప్రతి 3 ఏళ్లకు ఒకసారి కొత్తగా వాలంటీర్లను నియమించడంతో పాటు వారికి 3 ఏళ్లలో వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం కూడా చూపించబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే వీటిపై ఏపీ ప్రభుత్వం నుంచి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే వెలువడాల్సి ఉందన్నారు. అంటే గతంలో ఒకసారి వాలంటీర్గా ఎన్నికైనట్లయితే కనుక కంటిన్యూ 5 ఏళ్ళు ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏటా వారి జీతాలు పెంచమని వైసీపీ హయాంలో జీతాలు పెంచమని ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రేషన్ వెహికల్స్కి వాళ్ళకి కూడా జీతాలు అయితే ఎక్కువగానే ఇస్తున్నారు. రోజంతా పనిచేసే మాకు జీతాలు తక్కువ ఇస్తున్నారని వాలంటీర్ వ్యవస్థ ధర్నాలు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ వైసీపీ సర్కార్ అయితే ఇది కేవలం సేవ మాత్రమే, వాలంటీర్ అనేది స్వచ్ఛంద సేవ మాత్రమే, కేవలం దీనికి ఆ సేవకు సంబంధించి ఈ కొంచెం జీతం అనేది కొద్దిగా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, అంతే తప్ప బయట ఉద్యోగంలో అయితే జీతం ఇవ్వడం కుదరదన్నారు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని మార్పులు చేస్తూ వాలంటీర్లందరికీ కూడా ప్రతి ఏటా సత్కారాలు అయితే చేస్తూ 10,000 రూపాయలు, అలాగే 20,000, 30,000 కొంతమందికి సేవారత్న, సేవా వజ్ర, సేవామిత్ర ఇలాంటి పేరుతో కొంత ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రస్తుత పరిస్థితుల్లో వాలంటీర్లని ఇక 5 ఏళ్ల కాల పరిమితి కాకుండా 3 ఏళ్ల కాల పరిమితిలో వాళ్ళని కంటిన్యూ చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్లు చెప్తున్నారు. ప్రతి 3 ఏళ్లకు ఒకసారి కొత్త వాలంటీర్ నియమించడంతో పాటు ఈ 3 ఏళ్లలో వారికి వృత్తిపరమైన ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో శిక్షణ ఇచ్చి వారు మంచి ఉపాధి మార్గం సంపాదించుకునే విధంగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం అయితే చేయబోతున్నట్లు చెప్తున్నారు. దీనిపై అధికారికంగా ప్రకటన అయితే రావాలి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.